దాదాపు అరవై డెబ్బై మంది దాకా వాళ్ళు కూడా చదువుకుంటూ ఉన్నారు. కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేసుకుంటే ఇంకా ఫలితాలు బాగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి మురమండలో జూనియర్ కాలేజ్ ఉంది, అది ఎంత దగ్గర కుస్తీ పెట్టినా కూడా వంద దాటలేదు అక్కడ మారుమూల అయిపోవడంలో. ఇది సెంట్రల్ లొకేషన్, ఇక్కడ అవకాశం ఉంది ఇంటర్కి ఇంకా ఎక్కువ కోర్సులు పెట్టుకొని ఎక్కువ అవకాశం. గ్రౌండ్ కూడా పెద్దది, కంపారిటివ్లీ గ్రౌండ్ కూడా పెద్దది. దీనికి ఎమ్యూనిటీస్ కల్పిస్తే మంచి రిజల్ట్ తెచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఆ వైపు మనం ప్రయత్నం చేద్దాం. నాడు నేడులో కొన్ని పనులు ఆగిపోయినాయి ఎక్కడికక్కడే గతంలో కూడా, అన్నీ కంప్లీట్ చేయాలి. ఇవాళ ఏదైతే నాబార్డులో వచ్చిన లోన్స్ కొన్ని మిస్యూజ్ అయిపోవడంలో అది ఆగిపోయినాయి, అవన్నీ కంప్లీట్ చేస్తున్నాం. ఇవాళ ఇక్కడ ఈ బిల్డింగ్ ఇప్పుడు చూసాం, పాత బిల్డింగ్ ఒక పది లక్షల రూపాయలు ఎస్టిమేట్ చేస్తామంటున్నారు. కరెక్ట్గా అయినా రవి గారు ఈ మరం సుభాష్ గారికి చెప్పాం, ఆ బ్లాక్ కూడా కంప్లీట్ చేయమని చెబుతున్నాం. ఆ సుభాష్ గారు కూడా రేపు ఎప్పుడు వస్తారు, ఆమె ఇన్ఛార్జి, ఆమె కూడా ఒక ఇండెంట్ వేసి తెలుస్తారు. ఒకటి కాదు, నాలుగో ఐదో ఆరో ఉంటాయి మైండ్లో, కోసం తగిలించుకొస్తారు, అది ఏదో నా జేబులో తీసి ఇచ్చినట్టుగా పెడతారు. ఆర్థికంగా బాగుంటే ఎన్నైనా చేయొచ్చు, ఆర్థికంగా రాష్ట్రం బాగుంటే ఎన్నైనా చేయొచ్చు. అప్పటికే విద్యారంగంలో పెను మార్పులు తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ మీరు ఇచ్చారు నాలుగు లక్షల రూపాయలు అవుతుందన్నారు. దీంట్లో జిఎస్టీ అన్నిటికీ ఎయిట్ పర్ ఎయిటీన్ వేశారు. చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి, చూసుకోండి, ఎగ్జామ్స్ ఉన్నాయి. రఫ్గా చేయటం కాదు, స్కూల్ చిల్డ్రన్కి సంబంధించిన చాలా వాటి మీద ఎగ్జామ్షన్ ఉన్నాయి, వాటిని కూడా చేసుకోండి. ఒక నాలుగు లక్షల రూపాయల దాకా దీనికి కావాలని వర్కౌట్ చేస్తాను. దీన్ని దీన్ని ఎలా వర్కౌట్ చేయాలో చేసి దీన్ని కూడా చేస్తే, ఎందుకంటే ఇంటర్మీడియట్ సైన్స్ సైన్స్ ఉంది కనుక మనకు ల్యాబ్ అవసరం, ప్రాక్టికల్స్ ల్యాబ్ అవసరం. తప్పకుండా ఈ సంవత్సరం బడ్జెట్లోనే ఏం చేయాలో నాలుగు లక్షల రూపాయలు దీనికి, ఒక పది లక్షల రూపాయలు దాన్ని కూడా ఇచ్చేస్తే హై స్కూల్ని చక్కగా నడుపుకునే బాధ్యత మీది. ఇవాళ ఒకటి ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు ఉన్నా కూడా కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నాం. ఇవాళ చెప్పినవన్నీ అమలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇవాళ పెన్షన్లో నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పదివేల రూపాయలు, ఇరవై నాలుగు రకాల పెన్షన్లు అరవై ఐదు లక్షల మందికి ఇస్తున్నాం. భారత ముఖ్యమంత్రి సహాయ నిధి మొత్తం నలభై ఐదు మందికి ముప్పై ఆరు లక్షలు వచ్చింది. మన నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు కొత్తగా వచ్చింది నలభై ఐదు మందికి ముప్పై ఆరు లక్షలు వచ్చినాయి. మరలా వస్తానే ఉన్నాయి, భారీగా పెండింగ్ అని నేను క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నాం. త్వరలోనే చంద్రన్న బీమా కూడా వస్తే కొంత సమస్య పరిష్కారం అవుతుందనే ఆలోచనలో ఉన్నాం. వాళ్ళ విద్యారంగంలో చాలా పెను మార్పులు వస్తున్నాయి, పిల్లలకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడుతున్నాయి. రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలన్న లక్ష్యంలో మన కార్యక్రమం తీసుకున్నాం. పిల్లలు ఏదో రా గ్రాడ్యుయేట్ లాగా బయట పంపడం కాదు, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి ఉద్యోగాలు కల్పించే లక్ష్యంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా బొమ్మూరులో పెట్టాం. అక్కడ ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి లభిస్తే త్వరగా ఉపాధి లభించేలాగా చేయడం. ఇప్పటికి నాలుగున్నర లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో, ప్రభుత్వ రంగంలో అయింది. మొన్ననే పదహారు వేల మంది ఉపాధ్యాయులు నియామకం చేశాం. పదహారు వేల మూడు వందల యాభై మంది ఉద్యోగాలు నియామకం చేసి పోస్టింగ్లు ఇస్తున్నారు. ఇవాళ వాళ్ళంతా కూడా ట్రైనింగ్ అయ్యి పోస్టింగ్లు ఇస్తూ ఉన్నారు. అలాగే ఆరు వేల మంది కానిస్టేబుల్ కూడా నియామకం జరిగింది. ఇవాళ ఒక్కొక్క రంగాన్ని ప్రక్షాళన చేసుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. ఒకవైపు నిధులు తక్కువైనా కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా తీసుకుని చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మోడీ గారి సహకారం, కళ్యాణ్ బాబు గారి, పవన్ కళ్యాణ్ గారి యొక్క కృషితో రాష్ట్రం ముందుకు సాగుతోంది. లోకేష్ గారు అయితే మానవ వనరుల శాఖ చెప్పారు, అన్ని రంగాల్లో డెవలప్మెంట్ తీసుకెళ్తున్నారు. ఆయన కృషి చాలా విజయవంతంగా ముందుకు సాగుతుంది. విద్యారంగాన్ని ప్రక్షాళన చేస్తూ ఉన్నారు. మంచి ఫలితాలు రావాలని, సత్ఫలితాల ద్వారా రాష్ట్రం ముందుకెళ్లాలని సాంకేతికంగా మన అన్ని దేశాలతో మనవాళ్ళు కూడా పోటీ పడే లైన్లో విద్యారంగాన్ని అభివృద్ధి చేస్తున్న లోకేష్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున కాంట్రాక్టర్ బిల్లు క్వాలిటీ జాగ్రత్త, మళ్ళీ రేపు ఏదో బిల్లులు వచ్చాయి మేము చేసిపోతామనే కాదు, ఇదివరకు క్వాలిటీ బాగు స్త్రీ స్త్రీ శక్తిని బలోపేతం చేయడం కోసం మూడు బండ్లు ఇచ్చాం. అలాగే ఇవాళ రైతులకు ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం అమలవుతూ ఉంది. మరోవైపు రైతులకు చెల్లించాల్సిన డబ్బులు వెంటనే చెల్లించి ధాన్యం కొనే కార్యక్రమం అమలవుతూ ఉంది. ఇవాళ ఒకటే చెప్పిందంతా అమలవుతూ ఉన్నాయి. విద్యుత్ తల్లులు వందనం, ఎంతమంది బిడ్డలున్నా కూడా పదిహేను వేల రూపాయలు మనం ఇచ్చాం. ముగ్గురున్నా నలుగురున్నా ఒక్కొక్కరు పదిహేను వేల రూపాయలు మనం ఇచ్చాం. దాంట్లో బ్యాలెన్స్ రెండు వేల రూపాయలు మళ్ళీ తీసి మీకు ఇచ్చాం, స్కూల్కి ఇచ్చాం, స్కూల్ బాగు చేసుకోమని. ఆ విధంగా అభివృద్ధి కార్యక్రమం మనం చేసుకుంటా ఉన్నాం. బస్సులు ఫ్రీ చేసాం. ఇవాళ బస్సులో అమ్మాయిలు బాగా వెళ్ళిపోతున్నారు. కాకపోతే గొడవ వస్తుంది, మా మగపిల్లలకు సీట్లు ఇవ్వట్లేదండి, ఉంచోడానికి కూడా లేదంటున్నారు. కొత్త రూట్లో ఏమైనా డిమాండ్ పెరుగుతూ ఉంది. ఏదేమైనా మహిళా శక్తి అద్భుతంగా సాగుతూ ఉంది. నేను ఆటో డ్రైవర్లు కూడా ఇబ్బంది లేకుండా వారికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఒకే రోజున నాలుగు వందల ముప్పై కోట్లు వాళ్ళ ఖాతాల్లో వేసాం. మైనార్టీ వెల్ఫేరు
చంద్రబాబు గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పట్టాలు ఎక్కిస్తూ ఉన్నాం, రోడ్లు కాలువలన్నీ మొదలెట్టాం. లాస్ట్ టైం ఈ పేటలో ఎన్ని పనులు చేసాము, ఈ వెంకటేశ్వరరావు గారు అంతా ఎంటబడి ఎంటబడి ఎస్సీ పేటలో ఎస్సీ పేటలో రోడ్లు కాలువలు చాలా వరకు చేసాం. అడిగారు మురళీకృష్ణ గారు, చాలా కోరికలు ఉన్నాయి ఆయనకి. ఆడ పూల వర్తక సంఘం పైన వేయాలి, ఒక ఇరవై లక్షలు కావాలంటున్నారు. ఎస్సీ పేట ఒక ఇరవై లక్షలు వచ్చిన గ్రాంట్ వచ్చినట్టుగా సర్దుతూ ఉంది. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఊరు సర్దుతాం. ఒకేసారి అన్నీ చేయాలన్నా నిధులు బాగుంటే నా చేతికి ఎన్నెమ్మకూడదు, లాగి పారేయటం అలవాటు. మనకు వచ్చి బ్రిడ్జి గురించి అనౌన్స్ చేసేయండి అంటాడు వెంకటేశ్వర గారు, ఆయన జేబులో తీసిస్తున్నట్టుగా. టైం పడుతుంది, డబ్బు కొంచెం సర్దుబాటు కావాలి, ఒకటి రెండు బాబు వాళ్ళు చెప్పిన అమలు కావట్లా, మీకు తెలియదు. అదే నేను పడుతున్నా రెండు నెలలు పెట్టి వాళ్ళు చెప్పినట్టు ఏది రావట్లా. ఇది హాస్పిటల్దే ఇంకా డ్యూటీ మొదలు కాల కాల ఇప్పుడు హాస్పిటల్ వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాం. కోటి రూపాయలు కాదు, అది ఎంత అవుతుందో ఎస్టిమేట్ చేయాలి, ఇరిగేషన్ వాళ్ళు చేయాలి. ఇరిగేషన్ వాళ్ళు చేసి ఎస్టిమేట్ చేశాక సరే ఎవడెవడో పేపర్లో రాస్తాడు, నాకేంటి సంబంధం, అసలు ఆలు లేదు సూలు లేదు కొడుకు లేదు స్వామి లేదు అంటారు కదా. అసలు ఏమీ లేకుండానే ఆ పేటలో పెట్టాను ఈ పేటలో పెట్టాను తప్పుడు ప్రచారం చేసేవాళ్ళు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. వచ్చినప్పుడు ఏది సరి, రేపు రాబోయేది ఇక్కడ ఒక కాలేజీ రాబోతుంది, కేంద్రీయ విద్యాలయం రాబోతుంది, తొంభై ఐదు ఎకరాల లేఅవుట్లో హౌసింగ్ రాబోతుంది. దాన్ని బేస్ చేసుకొని బ్రిడ్జి కడతాం. దాన్ని బేస్ మెయిన్ బ్రిడ్జి దాన్ని బేస్ చేసుకొస్తుంది. ఎక్కడ వచ్చినా కష్టాలు మీరు రాసింది ఎక్కడెక్కడ ప్రయారిటీలు ఉండాలి.